పురాతన కాలంలో Kurukshetra భూమిపై ఒక మహాయుద్ధం ప్రారంభమయ్యే సమయం వచ్చింది. రెండు వర్గాలు అయినటువంటి పాండవులు మరియు కౌరవులు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. ఆకాశమంతా ఉద్రిక్తతతో, భయంతో నిండిపోయింది. కౌరవుల నాయకుడు అయినటువంటి దుర్యోధనుడు తన సైన్యాన్ని గర్వంగా చూసి తన గురువులు అయిన ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళి, నా సైన్యం సులభంగా విజయం సాధించగలదన్న గట్టి నమ్మకం నాకు ఉంది అని అహంకారంగా మాట్లాడాడు. ఆ సమయంలో మహావీరుడు అర్జునుడు తన రథంపై యుద్ధరంగంలోకి ప్రవేశించాడు. అతని రథసారథి మరియు స్నేహితుడు అయినటువంటి కృష్ణుడు అతనితో ఉన్నాడు. అర్జునుడు ప్రశాంతంగా ఉన్నప్పటికీ అతని మనసు మాత్రం లోతైన ఆలోచనలతో నిండిపోయింది. రెండు వైపులా శంఖాలు ఊదబడ్డాయి. ఆ శబ్దం పిడుగులాగా గర్జిస్తూ భూమంతా మార్మోగింది. గుర్రాలు ఈకరిశాయి, ఏనుగులు గర్జించాయి. అర్జునుడు కృష్ణునితో, కృష్ణ, రథాన్ని మధ్యలోకి తీసుకువెళ్ళు. నేను ఎవరితో యుద్ధం చేయాలో చూడాలనుకుంటున్నాను అని అన్నాడు. కృష్ణుడు సరే అని రథాన్ని ముందుకు నడిపించాడు. అర్జునుడు తనకు ఎదురుగా ఉన్నటువంటి బంధువులను, మిత్రులను, పెద్దలను, తన తాత అయినటువంటి భీష్ముణ్ణి మరియు తన గురువు అయినటువంటి ద్రోణుణ్ణి చూసి అతని హృదయం భారమైంది. కృష్ణ, నేను వీరితో యుద్ధం చేయలేను. వారందరూ నా కుటుంబ సభ్యులు, నా మిత్రులు, నా పెద్దలు. నేను వారిపై బాణాలు ఎలా సంధించగలను అని మృదువుగా అన్నాడు. అప్పుడు అర్జునుని చేతులు వణికాయి. అతని విల్లు చేతుల నుండి జారిపోయింది మరియు అతని హృదయం దుఃఖంతో నిండిపోయింది. అప్పుడు అర్జునుడు కృష్ణునితో, కృష్ణ, ఈ యుద్ధం అన్నిటినీ నాశనం చేస్తుంది. కుటుంబాలు చీలిపోతాయి, మంచివారు బాధపడతారు అని అన్నాడు. కృష్ణుడు ప్రశాంతంగా విన్నాడు. అతడు అర్జుని బాధను పూర్తిగా అర్థం చేసుకున్నాడు. అర్జునుడు మాట్లాడడం ముగిసే వరకు కృష్ణుడు నిశ్శబ్దంగా ఉన్నాడు. అర్జునుడు కృష్ణునితో, నాకు విజయము వద్దు కృష్ణ, దుఃఖంపై నిర్మించిన రాజ్యం నాకు అవసరం లేదు. నేను చనిపోయినా మంచిదే అని అన్నాడు. కృష్ణుడు స్నేహపూర్వకంగా ఒక చిరునవ్వు చిందించి, అర్జున, నువ్వెందుకు భయపడుతున్నావు? నువ్వెవరో నువ్వే మర్చిపోయావా అని అడిగాడు. అర్జునుడు కన్నీటి కళ్ళతో చూసి, నా స్వజనులపై యుద్ధం చేయమని నా కర్తవ్యం ఎలా చెబుతుంది కృష్ణ? ఇది నిజంగా ధర్మమా అని ప్రశ్నించాడు. అప్పుడు కృష్ణుడు సమాధానంగా, అర్జున, నువ్వు భయంతో ఆలోచిస్తున్నావు, జ్ఞానంతో కాదు. దేహం మరణించవచ్చు, కానీ ఆత్మ ఎప్పటికీ చనిపోదు. నువ్వెవరినీ నిజంగా చంపటం లేదు. నువ్వు ఒక యోధుడివి. నీ కర్తవ్యం ధర్మాన్ని రక్షించడం, కానీ పారిపోవడం నీ మార్గం కాదు అర్జున అని సమాధానమిచ్చాడు. అప్పుడు అర్జునుడు కృష్ణుని మార్గదర్శకత్వం అవసరమని గ్రహించి, కృష్ణ, దయచేసి నాకు ఏది సరైందో చెప్పు, నేను నీ మాటలు అనుసరిస్తాను అని వినయంగా అన్నాడు. కృష్ణుడు స్నేహపూర్వకంగా చిరునవ్వు నవ్వి, ఇప్పుడు నువ్వు వినడానికి సిద్ధంగా ఉన్నావు. నేను నీకు జీవిత సత్యాన్ని చూపిస్తాను అని అన్నాడు. అప్పుడు అర్జునుడు ప్రశాంతంగా మారాడు. అతడు కృష్ణునిపై సంపూర్ణమైన విశ్వాసం ఉంచి నేర్చుకోవడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు కృష్ణుడు అర్జునితో, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను, భయపడకు అర్జున.
నువ్వు అన్నిటినీ అర్థం చేసుకుంటావు అన్నాడు. ఇక అర్జునుడు మళ్ళీ తన విల్లు ఎత్తుకుని ధైర్యంగా దృఢంగా కూర్చున్నాడు. ఇలా శ్రీమద్ Bhagavad Gita యొక్క ఉపదేశం ప్రారంభమైంది.